నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అన్నీ తమకు అనుకూలంగానే ఉన్నాయని భావించారు. మరోవైపు నేతలు ఎట్లా మాట్లాడినా ఏం చేసినా కొంత పప్పులు ఉడికినాయి. కానీ ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత జగన్ ఆ పార్టీ నాయకుల్లో అనేక మందిలో కూడా ఇవాళ తప్పులు ఎదుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే వైఎస్ఆర్సీపీ అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీలో కూడా సమూల మార్పులు చేసేందుకు సిద్ధమవుతున్నట్లుగా పెద్ద ఎత్తున ఇవాళ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. అంటే యాక్టివ్గా లేనటువంటి నేతలను పార్టీ పదవుల నుంచి తప్పించాలని కూడా ఆయన నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా పార్టీ వర్గాల ద్వారా ఇవాళ సమాచారం అందుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 3 నెలలు గడుస్తున్నా ఒకరిద్దరు గొంతు మినహా మిగిలినటువంటి వారంతా కూడా మౌనంగా ఉండటాన్ని కూడా ఆయన తప్పుపడుతున్నారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అంతా తామై అయినట్లుగా కూడా వ్యవహరించినటువంటి నేతలు కూడా ఇవాళ ఓటమి చెందిన తర్వాత వెంటనే నీరుగారిపోవటం కూడా ఇవాళ పార్టీ శ్రేణుల్ని డీలా పడాయిస్తున్నటువంటి సందర్భాన్ని కూడా ఇవాళ జగన్ గ్రహించారు. అందుకే ముందు జిల్లాల వారీగా కూడా కొంత నాయకత్వాన్ని మార్చాలని కూడా జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఇప్పటికే అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా ఆయన తెప్పించుకొని కసరత్తు కూడా ప్రారంభం చేసినట్టు తెలుస్తోంది. కొత్త నాయకత్వానికి బాధ్యతలను అప్పగిస్తే ఖచ్చితంగా జిల్లా స్థాయిలో పార్టీ బలోపేతం అవుతున్నట్టు కూడా జగన్ భావిస్తున్నట్టు తెలుస్తోంది. అంబటి రాంబాబు, కాకాని గోవర్ధన్ రెడ్డి వంటి వారు మినహా మిగిలినటువంటి నేతలు ఎవరు కూడా బయటికి వచ్చేందుకు కూడా ఇష్టపడటం లేదు. ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకపోవడంతో ప్రజల్లో నెలకొన్నటువంటి వ్యతిరేకతను కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు ఉపయోగించుకోలేకపోతున్నారని కూడా జగన్మోహన్ రెడ్డి అభిప్రాయపడుతున్నట్టు తెలుస్తుంది. మరి శ్రీకాకుళం నుంచి చిత్తూరు జిల్లా వరకు కూడా దాదాపు ఇదే పరిస్థితి నెలకొంది. అందుకని వాళ్ళ ఎమ్మెల్యేల అభ్యర్థులు అట్లాగే ఎంపీ అభ్యర్థులు జాడ కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీలో కనిపించినటువంటి పరిస్థితి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మంత్రులుగా చెలాయించినటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ కనీసం ప్రభుత్వం పైన కూడా విమర్శలు దిగకపోవడాన్ని కూడా ఆయన అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అలాగే జిల్లాల నేతలకు సంబంధించినటువంటి నిర్వాహకం కారణంగానే అనేక మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు కూడా ఇవాళ చేజారిపోతున్నట్టుగా కూడా జగన్ గ్రహించారు. అందుకే ఇవాళ కార్పొరేటర్లు, కౌన్సిలర్లు పార్టీని వీడుతున్నటువంటి వారందరినీ కూడా కనీసం ఆపేందుకు కూడా వైఎస్ఆర్సీపీ నేతలు ప్రయత్నించకపోవడాన్ని కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి అత్యంత సీరియస్గా తీసుకున్నట్లు తెలుస్తుంది. మరి 2019 నుంచి 2024 వరకు కూడా యాక్టివ్గా ఉండటంతో కొందరు నేతల్ని జిల్లా అధ్యక్షులుగా నియమించారు. ఇప్పుడు వారి స్థానంలో కొత్త వారికి కూడా అవకాశం ఇస్తే ఖచ్చితంగా కొంత ఫ్యాన్ పార్టీ వాయిస్ బలంగా వినపడుతుందని కూడా ఆయన భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు అంటే మొన్నటికి మొన్న అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇదే నోటి దురుసు కొంత పార్టీకి నెగిటివ్ అయినటువంటి వ్యవహారం. అందుకని వాళ్ళు ఆచితూచి ఆ పార్టీ నాయకులు కూడా మాట్లాడుతున్నారు. అంటే ప్రభుత్వం ఏర్పడి తొలినాళ్లలో ఈ విధంగా విమర్శలు చేయడం కూడా పార్టీకి నెగిటివ్ వద్దనడం చాలామంది వాళ్ళు మౌనంగా ఉన్నారు. అయితే ఇట్లాంటి సందర్భాల్లో జగన్ మాత్రం ముందు జిల్లా స్థాయిలో పార్టీని ప్రక్షాళన చేసి తర్వాత నియోజకవర్గాలపైన కూడా జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెట్టాలని భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే నియోజకవర్గాల్లో కూడా పార్టీ కార్యక్రమాలు పూర్తిగా కనిపించడం లేదు. కేవలం తనను కలిసేందుకు మాత్రమే నేతలు వస్తున్నారు తప్పించి జనాల్లోకి వెళ్లేందుకు మొత్తం ప్రయత్నాలు చేయకపోవడంలో ఖచ్చితంగా ఇవాళ ప్రభుత్వంపై వ్యతిరేకతను క్యాష్ చేసుకోలేకపోతున్నాం అనేది మాత్రం ఇవాళ జగన్ బలంగా విశ్వసిస్తున్నారు.
సో ఇప్పుడు పట్టునటువంటి ప్రాంతాల్లో కూడా నేతలు నీరుగారిపోవడం పైన కూడా ఇవాళ స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఆరాధిస్తున్నారు. కొందరు నేతలు కేవలం సొంత వ్యాపారాలకు పరిమితం అయితే మరికొంతమంది నేతలు ఇతర ప్రాంతాలకు వెళ్ళి నియోజకవర్గాలకు సుదూరంగా ఉండటాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గమనించి అందుకే అవసరమైనటువంటి చర్యలను కూడా ప్రారంభించాలని కూడా జగన్ కొంత డెసిషన్ తీసుకుంటూ తెలుస్తుంది. త్వరలోనే పార్టీలో కొంత సమూల ప్రక్షాళన జరగాలని కూడా పార్టీ వర్గాలు కోరుతున్నాయి. ఈ దిశగానే జగన్మోహన్ రెడ్డి అడుగులు వేసి ఇవాళ చాలా మందిని వేటు వేసేందుకు లేకుంటే పదవుల నుంచి తప్పించేందుకు కొంత నిమగ్నమయ్యే పనిలోనే కొంత కనిపిస్తుంది. సో త్వరలోనే ఖచ్చితంగా వైసీపీలో భారీగా మార్పులు చేర్పులు ఉండబోతున్నట్టు తెలుస్తుంది. కానీ ఒకవేళ మార్పులు చేర్పులు చేసి కూడా గత అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఇట్లాగే పెద్ద ఎత్తున నియోజకవర్గ ఇన్ఛార్జీలు మార్చినా కూడా లాభం లేకుండా పోయింది. కానీ ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి క్రెడిబిలిటీ పెంచుకునే దిశగా జగన్మోహన్ రెడ్డి అడుగులు వేయాలి తప్ప కేవలం నాయకుల్ని మార్చితేనో లేకుంటే కొంత ప్రభుత్వం మీద ఉసిగొలుపుతేనో ప్రభుత్వ ఆదరణ పెరగదు అనేది కూడా కొంతమంది విశ్లేషకులు భావిస్తున్నారు. చూద్దాం జగన్మోహన్ రెడ్డి వైసీపీలో మార్పులు చేర్పుల తర్వాత ఏ విధమైనటువంటి మార్పులు, ఏ విధమైనటువంటి అంశాల్లో కొంత బలం వైసీపీ పుంజుకుంటుందో చూద్దాం. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch #U.